హలో అండి, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్నప్పటి నుంచి నాకు ఏది కూడా దక్కలేదు. ఈ గడప మీద కూర్చొని అమ్మ కోసం ఎదురు చూసేవాడిని. మా అమ్మ ఎప్పటికి రాదు అని తెలుసుకునేసరికి చాలా కాలం పట్టింది. ఇప్పుడు అమ్మ నాతోనే ఉంది, అమ్మతో నేను ఉన్నాను. కానీ తిన్నావా అని కూడా అడగలేదు. అలసిపోయి ఇంటికి వస్తే మంచి నీళ్ళైనా కూడా ఇవ్వదు. నా కళ్ళు అమ్మ ప్రేమ కోసం ఎదురు చూడడమే మానేశాయి. కానీ ఈ గుండె మాత్రం అమ్మ కోసం ఎప్పటికీ ఎదురు చూస్తూనే ఉంటుంది. అమ్మ ప్రేమ దొరకని దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలోనే ఉండడు, ఒక నేను తప్ప అంటూ అమ్మ ప్రేమ కోసం చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. ఇక అప్పుడు మీనా అమ్మల బాలు తలని తన ఒళ్ళో పెట్టుకుని ఓదారుస్తుంది. బాలు నిద్రపోయే వరకు జోకుడుతుంది. తర్వాత బామ్మకి ఓ పీడకలైతే వస్తుంది. ఇక అందులో మీనా బాలుపై చాలా కోపం చేస్తుంది. మీరు ఎప్పటికి కూడా మారరు, మీతో నేను కలిసి ఉండను, మీ మీద నమ్మకం చచ్చిపోయింది అంటూ బ్యాగ్ తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక బాలు, ఈ ఒక్కసారి నన్ను క్షమించు, ఇంకోసారి తప్పు జరగదు, నువ్వు వెళ్ళొద్దు మీనా అంటూ మీనాని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక మీనా, నీలాంటి ఆవేశపరుడితో కలిసి కాపురం చేయలేను, నా వల్ల కాదు, ఇక జీవితంలో నీ మొహం చూడను అంటూ ఏడుస్తూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక అది తట్టుకోలేక నిద్ర నుండి ఉలిక్కిపడి లేస్తుంది. ఇక వెంటనే దేవుడి ఫోటోల ముందుకొచ్చి ఏడుస్తూ ఉంటుంది. నా మనవడి కాపురం ముక్కలైపోయినట్టు పీడకల రావడం ఏంటి? తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని అంటారు కదా, ఇది ఏ అనర్థానికి దారి తీస్తుంది? అసలు వాడు చిన్నప్పటి నుంచి కష్టాల్లోనే పెరిగాడు. సర్దుకుపోయే భార్య దొరికిందని సంతోషంగా ఉన్నాను. వాళ్ళకి ఎలాంటి అనర్థం జరగకూడదు దేవుడా, వాళ్ళు సంతోషంగా ఉండాలి అంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది బామ్మ. ఇక వెంటనే బాలు దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు బాలు, ఏమైంది బామ్మ అంటాడు. ఇక బామ్మ ఏం మాట్లాడకుండా నాతో పాటు రండి అంటూ మీనని బాలుని దేవుడి ముందుకైతే తీసుకొస్తుంది. ఇక ఇద్దరికి కలిపి దిష్టి అయితే తీస్తుంది బామ్మ. అప్పుడు బాలు, ఎందుకు బామ్మ అంత కంగారు పడుతున్నావు అంటాడు. ఇక బామ్మ, ఏదో పీడకలరా, అది నిజం కాకూడదని మీకు దిష్టి తీశాను. మీరిద్దరూ కలిసిమెలిసి ఉండాలి, మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు రాకూడదు. ఏదైనా మాట పట్టింపులు వచ్చినా కూడా మర్చిపోవాలి. మీ వల్ల కాకపోతే ఏదైనా ఉంటే నాతో చెప్పండి, అంతేకాని మీరు మాత్రం కలిసి కాపురం చేసుకోవాలరా, మీరిద్దరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అంటూ చాలా బాధపడుతుంది బామ్మ. ఇక బాలు, బామ్మ మా మధ్య ఎలాంటి గొడవలు రావు, వచ్చినా మేము సర్దుకుపోయేంత చిన్నవే కదా అంటాడు. ఇక మీనా, అవునమ్మమ్మ, ఆయన ఇదివరకు ఉన్నట్టు లేడు, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, నా మీద అస్సలు మాట పడనివ్వడు. అయినా సరే మీరు ఇంతలా భయపడుతున్నారు కాబట్టి నేను నీకు మాటిస్తున్నాను, మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు వచ్చినా కూడా కలిసే ఉంటాం అంటూ బామ్మకి మాటిస్తుంది మీనా. ఇక బామ్మ మనసు కొంచెం కుదిరిపడుతుంది. తర్వాత రోజే అందరూ కూడా బామ్మ ఇంటి నుండి వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఇక ఇంటి ముందు మీనా పెట్టుకున్న పూల కొట్టయితే ఉంటుంది. ఇక అది చూడగానే ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఇక ఆ బోర్డు తీసేయమంటూ చిరాకు పడుతుంది. ఇక బాలు, దాని మీద నీ పేరే ఉంది, ఎక్కడ పారేయాలి అంటాడు. ఇక అప్పుడే ఓ కస్టమర్ అయితే వస్తుంది. నేను రెగ్యులర్ కస్టమర్, నువ్వు ఇక్కడ షాప్ పెట్టావని గుడి ముందు కొనకుండా ఇక్కడికి వచ్చాను. కానీ మీరు ఇన్ని రోజులు షాప్ మూసుకొని వెళ్ళిపోతే మేమంతా ఎంత ఇబ్బంది పడతామో ఆ మాత్రం మీకు తెలియదా? ఆ మాత్రం మీకు బాధ్యత లేదా? షాప్ తెరిస్తే రోజు తెరవాలి, లేదంటే ఈ వీధి నుండి షాప్ తీసేయాలి అంటూ ప్రభావతిపై చాలా కోపం చేస్తుంది ఆవిడ. ఇక దాంతో ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఎలా కనిపిస్తున్నాను నేను? నన్ను చూస్తే పూలమ్మ దానిలా కనిపిస్తున్నానా? ఈ షాప్ని నువ్వు కాదు నేనే తీస్తాను అంటూ తీసేయబోతుంది. ఇక బాలు మీనా అడ్డగిస్తారు.
తర్వాత బాలు రేపటి నుండి రోజు కూడా షాప్ తెరుస్తామంటూ ఆమెని అక్క నుండి పంపించేస్తాడు. ఇక మీనాను కూడా తొందరగా షాప్ తెరవమని చెప్తాడు. ఇక మీనా మరి పూలు ఎలా అంటుంది. ఇక బాలు మీ సుమతికి ఫోన్ చేశాను, పొద్దున్నే పూలు తెచ్చిపెట్టింది అని చెప్తాడు. ఇక ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ముందు నా పేరున్న బోర్డు తీసేస్తాను అంటుంది కోపంగా. ఇక బాలు అది తీసేస్తే ఇంకా పెద్ద పేరున్న బోర్డు పెడతాను, వీధి మొత్తం వాల్ పేపర్స్ అంటిస్తాను. ఆయన ఏదో నా భార్య తన కాళ్ళ మీద నిలబడడానికి కొట్టు పెట్టుకుంది, అంత చీపుగా తీసి పారేస్తున్నావేంటి? ఆయన పూలు అమ్ముకోవడం నేరం కాదు కదా, లక్షలు ఎత్తుకుపోవడం పెద్ద నేరం, లేచిపోవడం ఇంకా పెద్ద నేరం అంటాడు వెటికరంగా. ఇక సత్యం, ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉన్నాం, రాగానే మళ్ళీ మొదలు పెట్టారా, అసలు ఆ పూల కొట్టు నేనేం చేసింది అంటాడు కోపంగా. ఇక ప్రభావతి ఇప్పుడు ఆ ప్రభావతి బోర్డే నన్ను పూలవతిని చేసింది అంటూ కసురుకుంటుంది. ఇక బాలు నీ పేరు పాపులర్ అయితే భగవంతుడు చల్లగా చూస్తే వీధికొకటి ప్రభావతి పూల కొట్టు పెట్టచ్చేమో, ఆ తర్వాత ప్రభావతి షాపే బొకే షాపులాగా మారుతుందేమో అంటాడు. ఇక రవి కూడా అప్పుడు నీ పేరు బ్రాండ్గా మారిపోతుంది కదమ్మా అంటాడు. ఇక ప్రభావతి నా పేరుకి ఏ బ్రాండ్ వద్దు, నన్ను ఇలా బ్రతకనివ్వండి అంటుంది. ఇక సత్యం రాగానే ఇంటి ముందు ఏంటి పంచాయతీ, అసలు ఊళ్ళోకి వెళ్తే అందరు కూడా ఎంత మంచి ఫ్యామిలీ అన్నారు కదా, మరి ఇక్కడికి రాగానే కొట్టుకు చచ్చే ఫ్యామిలీ అని పేరు తీసుకురావాలనుకుంటున్నావా అంటూ ప్రభావతిని చాలా కోపం చేస్తాడు. ఇక ఇంట్లోకి రమ్మని చెప్తాడు. ఇక అందరూ కూడా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతారు. తర్వాత ప్రయాణం చేశాం కదా, అందరం అలసిపోయామంటూ వాళ్ళ బాధని చెప్పుకుంటూ ఉంటారు. ఇక రవి మాత్రం నాకు మాత్రం ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా అనిపించింది అంటాడు. నాకైతే మీ మలేషియా మావయ్య రావడమే చాలా సంతోషంగా అనిపించింది అంటుంది ప్రభావతి. ఇక అప్పుడు బాలు ఇంట్లోకి వస్తాడు. అవునవును మేఘమామ అంటాడు వెటకారంగా. మా అమ్మ అమెరికా ప్రెసిడెంట్ వచ్చినా కూడా అంత మర్యాద ఇవ్వదు. అసలు నేను పుట్టినప్పటి నుండి చూస్తూనే ఉన్నాను కదా, ఎవ్వరు కూడా అంత మర్యాద ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? మీ మలేషియాలో మీ మావయ్యకి మేకల మంద ఉన్నదో లేక నిజంగా బిజినెస్ ఉన్నాయో పాపం మా అమ్మకి తెలియదు కదా అంటాడు వెటకారంగా. ఇక రోహిణి, విన్నారా అత్తయ్య, ఆయన ఉన్నప్పుడు మర్యాద లేకుండా మాట్లాడిండు, ఇప్పుడు కూడా ఆయన తక్కువ చేసి మాట్లాడుతున్నాడు అంటూ ఫీల్ అయిపోతుంది. ఇక ప్రభావతి వాడి నోరే అంతా రాగానే బీపీని సర్రన పెంచేశాడు అంటుంది కోపంగా. ఇక బాలు నేను నిన్ను ఆటలో గెలిపించాను కదా అంటాడు. ఇక ప్రభావతి పోరా, ఎందుకు నీ వల్ల గెలిచానా అని ఇప్పుడు బాధపడుతున్నాను అంటుంది. అప్పుడేమో మనోజ్, వదిలేయమ్మా వాడు అలాగే అంటాడులే, కానీ ఇంకొకసారి ఆ పల్లెటూరుకి రమ్మని మాత్రం చెప్పకు, అక్కడ ఏసీ లేదు ఏం లేదు అంటాడు కసురుకుంటూ. ఇక బాలు, ఏంట్రా అక్కడ బామ్మ నీకేం తక్కువ చేసిందిరా, మీ ఇద్దరికి రూమ్ ఇచ్చింది కదా, కానీ నన్నే బయట పడుకోబెట్టింది. అయినా మీ మలేషియా మావయ్యకి మర్యాద బాగానే చేసింది కదా, ఏరు దాటాక తిప్ప తగిలేయడం, ఊరు దాటాక ప్లేట్ తిరిగేయడం బాగానే అలవాటు చేసుకున్నావు కదరా అంటూ కోపం చేస్తాడు. ఇక ప్రభావతి, నీకంటే అక్కడ పశువుల మధ్య పొలాల మధ్య బురదలు చదువులు సంధ్యలు లేకుండా తిరగడం అలవాటైపోయింది కదా, అందుకే నీకు స్వర్గంలాగా కనిపిస్తుంది, కానీ వాడు నీలాగే ఒంటరిగా పెరగలేదు కదా అంటూ బాలు మనసుని చాలా బాధపడుతుంది ప్రభావతి. ఇక బాలు, అవును ఏ కొడుకైనా తల్లిని వదిలేసి ఒంటరిగా పెరగాలనుకోడు, అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక ఆ మాటకి సత్యంకి చాలా కోపం వస్తుంది. వాడు ఎక్కడ పడితే అక్కడ ఒంటరిగా పెరగలేదు, మా అమ్మ పెంపకంలోనే పెరిగాడు. అయినా వాడు మొండోడు మొరటోడు కాదు. కుటుంబానికి దూరంగా పెరిగాడు కానీ మనుషులకు దూరంగా పెరగలేదు. నిజం చెప్పాలి అంటే వాడు మాత్రమే స్వచ్ఛమైన వాతావరణంలో పెరిగాడు. అందుకే వాడికి కళ్ళ కపటం తెలియదు, కల్మషం తెలియదు. కాబట్టి మీలాంటి వాళ్ళ దగ్గర ఇమడలేకపోతున్నాడు అంటూ ప్రభావతిపై చాలా కోపం చేస్తాడు. ఇక బాలు కరెక్ట్గా చెప్పారు నాన్న, నేను మా నాన్నమ్మ దగ్గర పెరిగాను కాబట్టి ఈ అబద్ధాలు, మోసాలు, దొంగ బుద్ధులు నాకు అవ్వలేదు. కానీ ఈవిడ దగ్గర పెరిగిన వాళ్ళని చూడు, ఒకడు లక్షలు మింగాడు, ఇంకొకడు నీ పరువును తీశాడు అంటూ వాళ్ళపై కోపం చేశాడు. ఇక శృతి బాలు మాటలు వినలేక రవిని తీసుకుని వాళ్ళ గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభావతి బాలుని చాలా కోపం చేస్తుంది. అప్పుడు మీనా, అత్తయ్య ఎందుకు మా ఆయన్ని అనేసి మాటలు అంటున్నారు? కన్నది మీరే కదా అత్తయ్య, ఆయన ఎందుకు ఒంటరిగా వదిలేశారు? ఏ తల్లైనా అలా వదిలేస్తుందా? అసలు వదిలేసి బ్రతుకుతుందా? ఇంత కఠినంగా చూసే కన్న తల్లిని మిమ్మల్ని చూస్తున్నాను. అయినా మా ఆయన రౌడీ కాదు. కళ్ళ ముందు అన్యాయం, మోసం, దొంగతనం కనిపిస్తే ఆయన అస్సలు ఊరుకోడు. అది ఎవరైనా సరే నిలదీస్తాడు. మీరు ఒక తల్లిగా మాట్లాడండి. అయినా మా ఆయన మీ కడుపున పుట్టిన కొడుకే కదా అంటూ అత్తపై కోపం చేస్తుంది మీనా. ఇక ప్రభావతికి చాలా కోపం వస్తుంది. మధ్యలో నీకెందుకంత రోషం వస్తుంది? అయినా వాడు మాత్రమే నిజాయితీపరుడా, మేము కాదన నీ ఉద్దేశం అంటూ మీనాపై కోపం చేస్తుంది ప్రభావతి. ఇక ప్రభావతి బాలు ఇద్దరు కూడా కాసేపు అయితే వాదించుకుంటారు. ఇక ప్రభావతి, ఏంటి చూస్తున్నావు? మీకు కూడా రూమ్ ఉంది కదా, వెళ్ళండి. రూమ్లో అనేది మాకే కదా, ఎక్కడ పడి ఉంటాం? అయినా నీ మొగుడు వల్లే మాకు ఈ గతి పట్టింది అంటూ మీనకైతే కోపం చేస్తుంది. ఇక సత్యం, జరిగిపోయిన దాని గురించి మళ్ళీ ఎందుకంటున్నావు? అయినా మా అమ్మ చెప్పిందిలే, పైన ఇంకో రూమ్ కట్టిద్దాం అంటాడు. ఇక ప్రభావతి ఇంకో రూమ్ కడితే మీనాని ఇంట్లో నుండి ఎలా పంపించాలి అని తన మనసులో అయితే అనుకుంటుంది. ఇక మీనాని, అక్కడ మీ అమ్మమ్మ అండ చూసుకొని మహారాణిలా ఫీల్ అయ్యావు కదా, కానీ ఇది నా ఇల్లు, అది గుర్తుపెట్టుకో అంటుంది. ఇక మీనా కూడా ఇది నా ఇల్లు కూడా అత్తయ్య, మీరు గుర్తుపెట్టుకోండి అంటుంది. ఇక బాలు, ఏంటమ్మా ఇది నీ ఇల్లా ఇల్లావతి? అయితే మా నాన్నకి ఏం సంబంధం లేదా? మరి బామ్మ ఏం చెప్పింది? అందరూ కలిసి ఉండాలని చెప్పింది కదా అంటాడు. తర్వాత అత్తగారికి కాఫీ పెడుతుంది మీనా. ఇక ప్రభావతి ముసుగు వేసుకుని హాల్లో పడుకుంటుంది. ఇక అప్పుడు తన ఫ్రెండ్ కామాక్షి అయితే వస్తుంది. ఎప్పుడు వచ్చావు అంటుంది ప్రభావతికి. అప్పుడు ప్రభావతి, మీ ఆయన మా ఆయన ఫ్రెండ్సే కదా, మరి మీ ఆయన నీకు చెప్పలేదా అంటుంది. ఇక కామాక్షి, నేను మా ఆయన మాట్లాడుకోవడం లేదు, చాలా రోజులు అవుతుంది అంటూ ఇద్దరు కూడా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.